హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినారేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు ఈరోజు వచ్చిందన్ను ఒక దినార్కి రెండు వందల తొంభై దినాల యాభై ఒక్క పీల్స్ అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినాల నాలుగు వందల నలభై రెండు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినాల నాలుగు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై ఎనిమిది దినాల ఎనిమిది వందల నలభై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట మూడు దినాల రెండు వందల అరవై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై ఏడు దినాల ఆరు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై రెండు దినాల వంద పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై నాలుగు దిన నలభై నాలుగు దినాలా రెండు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినా రేట్ ఎలా ఉందో మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చే షేర్ చేయండి ఫ్రెండ్స్ నిన్నటి మీద స్వల్పంగా అయితే ధర తగ్గింది మన వీడియో నచ్చితే లైక్